హలో ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు లైఫ్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు చక్కగా కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి ఒక అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. దయచేసి ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. So let us go to our video. A P P S C ఇదిగో friends, group one hall tickets అవైలబుల్గా ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోండి అని ఉంది. చూసారా, ఇక్కడ ఉంది కదా, attention hall ticket for group one services notification number పన్నెండు ఆబ్లిక్ రెండు వేల ఇరవై మూడు ఆర్ అవైలబుల్ ఫర్ డౌన్లోడ్. ఓకేనండి, అందరూ కూడా గ్రూప్ వన్ ఎవరెవరైతే అప్లై చేశారో వాళ్ళందరూ దయచేసి మీ హాల్ టికెట్ వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. అలాగే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని దానిలో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదవండి ఫ్రెండ్. ఓకేనండి, ఆ ఇన్స్ట్రక్షన్స్ చదవకపోవడం వల్ల కూడా కొంతమంది ఎగ్జామినేషన్ క్వాలిఫై అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఈ group one group two exams ఏంటంటే మనకి బబులింగ్ సిస్టంలో అవుతాయి. అంటే ఓఎంఆర్ షీట్లో మనం అటెంప్ట్ చేస్తాం. అర్థమైందండి? కాబట్టి ఆ ఓఎంఆర్ షీట్ ఎలా ఫిల్ చేయాలి అనేది హాల్ టికెట్లోనే కిందని ఇన్స్ట్రక్షన్స్లో ఉంటుంది. ఓకేనా? ఒకవేళ మీ హాల్ టికెట్లో ఏవైనా సరిగ్గా రాకపోతే మీ డీటెయిల్స్ కానీ ఏవైనా ఇక్కడ చూడండి, ఫీడ్బ్యాక్ అని ఉంది కదా, ఈ కాంటాక్ట్ నెంబర్ కానీ లేకపోతే ఈ మెయిల్కి కానీ వెంటనే మెయిల్ పంపించండి హాల్ టికెట్ ఎవరైనా సరిగ్గా రాకపోతే. ఒకవేళ మీ హాల్ టికెట్లో ఫోటో లేకపోతే మూడు ఫోటోలు గజెటెడ్ ఆఫీసర్తో సంతకం చేయించి ఆ మూడు ఫోటోలు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని పట్టుకెళ్ళండి. అలాగేనండి. అలాగే గ్రూప్ వన్ ఎగ్జామ్ అనగానే అందరూ కూడా నేను గ్రూప్ ఫోరే అవ్వలేదు, ఇక గ్రూప్ వన్ ఏమవుతుందిలే, అలాగే మన గ్రూప్ టూ ఎగ్జామ్ చాలా చాలా ఇబ్బంది పడ్డాము, చాలా టఫ్గా ఇచ్చాడు పేపరు, ఏది రాయలేకపోయాము, మన గ్రూప్ వన్ ఇంకేమవుతుంది, అందరూ కూడా ఇలా అనుకుంటూ ఉంటారు. దయచేసి అవన్నీ కూడా అపోహలే మాత్రమే, అవన్నీ కూడా పక్కన పెట్టేయండి. శుభ్రంగా గ్రూప్ వన్ ఎగ్జామ్కి అందరూ కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. అలాగే నెగిటివ్ మార్క్స్ కూడా మనకి వన్ థర్డ్ నెగిటివ్ మార్క్ కూడా ఉంది. ఓకేనండి. అయితే మన గ్రూప్ టూ పేపరు టఫ్గా రావడం వల్ల మనకు ఒక లాభం ఉన్నది ఫ్రెండ్. అదేంటంటే చక్కగా చాలామంది ఎవరైతే నలభై మార్కులు కరెక్ట్గా నలభై మార్కులు అటెంప్ట్ చేసి వదిలేసారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మెయిన్స్కి వెళ్ళిపోతారు. అర్థమైందండి? సో దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్ నుంచి ఖచ్చితంగా మనకు వచ్చినవి మాత్రమే ఆన్సర్ చేయాలి, రానివి పూర్తిగా వదిలేయడమే మంచిది. మన అదృష్టం బాగుండి పేపర్ టఫ్గా వస్తే తప్పకుండా మన కట్ ఆఫ్ తగ్గి చక్కగా మెయిన్స్కి క్వాలిఫై అయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఓకేనండి. సో అలాగే group one hall ticket download చేసుకోండి సాధ్యమైనంత తొందరగా. మార్చి పదిహేడో తారీఖు ఆదివారము రెండు వేల ఇరవై నాలుగున ఎగ్జామ్ జరగబోతుంది. అలాగే ఆ ఎగ్జామినేషన్ సంబంధించి ఒక బ్లూ పెన్ కూడా పట్టుకెళ్ళండి. అలాగే ఒరిజినల్ I D proof with Government of India issued. ఓకేనా? డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, అలాగే పాన్ కార్డు కానీ. ఓకేనండి. గుర్తింపు పొందిన ప్రభుత్వ సంస్థ నుంచి సంబంధించిన ఐడి కార్డు ఒకటి, అలాగే బ్లూ పెన్ ఒకటి పట్టుకొని ఎగ్జామినేషన్కి వెళ్ళండి. ఒకవేళ హాల్ టికెట్ మీద మీ ఫోటో సరిగ్గా రాకపోతే మూడు ఫోటోల మీద గెజిటెడ్ ఆఫీసర్తో సంతకం చేయించుకొని స్టాంప్ వేయించుకొని ఎగ్జామినేషన్కి పట్టుకెళ్ళండి. ఓకేనండి. ఎగ్జామినేషన్కి చక్కగా అందరూ కూడా దయచేసి థర్టీ మినిట్స్ ముందే ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండేలా చేరుకోండి. ఎందుకంటే చాలామంది చేసే మిస్టేక్, ఇంకా టైం ఉంది కదా తాపీగా వెళ్దాంలే పర్వాలేదు టైంకి అందిపోదాంలే అనుకుని లేటుగా బయలుదేరుతారు. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. ఓకేనండి. అలాగే ఎగ్జామ్ ముందు రోజు అందరూ కూడా ప్రతిరోజు కన్నా ఆ రోజు తొందరగానే పడుకోండి. అంటే పదహారో తారీఖు రాత్రి తొమ్మిదిన్నర కల్లా పడుకొని చక్కగా ఎర్లీ మార్నింగ్ మీ ఇంటి దగ్గర నుంచి మీ ఎగ్జామ్ సెంటర్ దూరాన్ని బట్టి ఎర్లీ మార్నింగ్ లేవండి. ఒకవేళ మీ ఇంటి దగ్గర నుంచి సెంటర్ ఒక కిలోమీటర్ దూరం, హ్యాపీగా ఏడు గంటలకు లేవండి. రాత్రి తొమ్మిదిన్నరకు పడుకొని ఉదయం ఏడుకి లేవండి. ఎందుకంటే ఎగ్జామ్ ముందు రోజు మనం బాగా బ్రెయిన్కి రెస్ట్ ఇస్తే మనం చదివింది గుర్తుంటుంది. అలాగే మన మెమరీ కూడా ఆటోమేటిక్గా పనిచేస్తూ ఉంటుంది, మనకు కూడా గుర్తు వస్తూ ఉంటాయి. ఓకేనండి, ఇదొక జాగ్రత్త. అలాగే ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత అందరూ కూడా దయచేసి మన పక్కనున్న అభ్యర్థులతోటి డిస్కషన్లు అవి చేయకండి. అర్థమైందండి? ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డిస్కస్ చేయకండి, ఎగ్జామ్ ముందు కూడా డిస్కస్ చేయకండి. అర్థమైందండి? అలాగే పేపర్ టఫ్గా ఉందని చెప్పి ఎవరు కూడా భయపడుతూ, మన గ్రూప్ టూ కూడా చాలా టఫ్గా ఇచ్చాడు, అయినా సరే చక్కగా మనందరికీ కూడా ఏపీపీఎస్సి సమాన న్యాయం చేస్తుందని ఆశిద్దాం. ఓకేనండి. కాబట్టి గ్రూప్ వన్ ఎగ్జామ్ అందరూ కూడా బాగా రాయండి. Wish you all the best. నేను చెప్పినట్టుగా ఎగ్జామినేషన్కి పెన్ బ్లూ ఆర్ బ్లాక్ ఏదైనా ఒక పెన్ను, అలాగే వ్యాలిడ్ ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఒకటి, అలాగే మీకు తాలూకా హాల్ టికెట్ ప్రింట్అవుట్ తీసుకొని అదొకటి, ఈ మూడు కూడా కంపల్సరీగా పట్టుకెళ్ళండి. అలాగే సెల్ ఫోన్లు, వ్యాలెట్లు, తర్వాత ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవి కూడా ఎగ్జామినేషన్కి పట్టుకెళ్ళొద్దు. అర్థమైందండి? అయితే ఎగ్జామ్ సెంటర్ దగ్గర కలెక్ట్ చేసుకుంటారు కదా అని చెప్పి ధీమా మీద కూడా ఉండద్దు. ఓకేనండి. లేదు మేము ఇచ్చుకుంటాం పర్వాలేదు అనుకున్న వాళ్ళు పట్టుకెళ్ళొచ్చు. ఓకేనండి. తర్వాత ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత చక్కగా వాళ్ళు క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ఆ క్వశ్చన్ పేపర్ నెంబరు ఏ సీరియల్ అయితే అది బబుల్ చేస్తారు ఓఎంఆర్ షీట్ మీద. ఓకేనండి. చేసి మీ తాలూకా ఎగ్జామినేషన్ అనేటువంటిది రాయడం మొదలు పెట్టండి. అందరూ బాగా రాయండి. దయచేసి ఎవరు కూడా గ్రూప్ టూని దృష్టిలో పెట్టుకొని నిరుత్సాహపడద్దు. ఓకేనండి. వచ్చినవన్నీ బాగా అటెంప్ట్ చేయండి. రానివి పూర్తిగా వదిలేయండి. ఆ రానివి కూడా పూర్తిగా ఎప్పుడు వదలాలి? పేపర్ టఫ్గా ఉంది, నేను ఇంకా రాయలేను అనుకున్నప్పుడు పూర్తిగా వదిలేయండి. అలా కాకుండా మీకు ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ ఏదో ఒక ఆప్షన్ అయ్యే అవకాశం ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అని అనుకుంటే అది కూడా ఆన్సర్ చేయండి. ఓకేనండి. కానీ ఆన్సర్ చేసిన ప్రతిసారి కూడా negative mark one third negative mark ఉందని ఎవరు కూడా మర్చిపోవద్దు. ఓకేనండి. సో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పాటిస్తూ జాగ్రత్తగా గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయండి. అలాగే ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్కి తప్పకుండా అందరూ సెలెక్ట్ అవ్వాలని, ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి అటెండ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, thank you.